నెక్స్ట్ దాంట్లోకి వెళ్దాం. ఇంకో ప్రోడక్ట్ గురించి మాట్లాడి ఫ్లాక్స్ అండి. మనకి శరీరంలో అతి ముఖ్యమైన అవయవం ఇటు ఉంది, గుండె, అవునా కదా?
అవును సార్.
సరే, ఇప్పుడు నాకు 50 సంవత్సరాలు, మరి అలా కనిపిస్తున్నానో లేదో తెలియదు కానీ, అయితే 50 సంవత్సరాలు బట్టి నేను పనిచేస్తున్నాను కదా, ఒక్క నిమిషం నేను రెస్ట్ తీసుకుంటాను అందనుకోండి, నా గుండె ఏమవుతుంది?
ఆగిపోయింది.
నాకు పర్మనెంట్ రెస్ట్ వచ్చేస్తుంది.
పర్మనెంట్ రెస్ట్.
మరి అటువంటి గుండెని మనం కాపాడుకోవాలా వద్దా?
కాపాడుకోవాలి.
కాపాడుకోవాలి. కాపాడుకోవాలి అంటే ఇక్కడ నాతో పాటు చాలామందికి సాయంత్రం 5-6 అయ్యేసరికి రోడ్డు మీద పరిగెట్టే అలవాటు ఉంటుంది. దేనికోసం?
హెల్త్ కోసం.
ఫాస్ట్ ఫుడ్ల కోసం.
బజ్జీలు, పానీపూరి, నూడిల్స్, బేకరీ ఐటమ్స్ ఇవన్నీ తింటున్నావా లేదా? తింటున్నాం. ఇవన్నీ కూడా ఫ్యాటీ ఫుడ్స్. అలాగే వారానికి 2-3 సార్లు చికెన్ మటన్ తింటాం, ఇంట్లో ఆయిల్ వాడతాం, ఇవన్నీ కూడా ఫ్యాటీ ఫుడ్స్. ఈ ఫ్యాటీ ఫుడ్స్ తినడం వల్ల మన రక్తంలోని కొవ్వు శాతం పెరుగుతుందా తగ్గుతుందా?
పెరుగుతుంది.
పెరుగుతుంది. ఏ రోజు పెరిగిన కొవ్వు ఆ రోజే మనం కరిగించుకోవాలి. కరిగించుకోవాలి అంటే ఎక్సర్సైజ్, యోగా ఇలాంటివన్నీ కూడా చేయాలి. మరి మనం చేస్తున్నామా?
ఎస్.
అంత దానికి అంత టైం కేటాయించలేకపోతున్నాం. మరి ఈ కొవ్వు అనేది రోజు రోజుకి పెరుగుతుందా తగ్గుతుందా?
ఆహా! ఆ! ఆ!
పెరుగుతుంది.
అలాగే కాదు, పెరిగి పెరిగి కొన్నాళ్ళకి అదే బీపీ షుగర్కి దారితీస్తుంది.
అవునవును. ఇప్పుడే స్టార్ట్ చేశారు సార్ వచ్చారు.
ఎప్పుడైతే బీపీ షుగర్ వచ్చిందో దాని తర్వాత వచ్చేవి ఆటకుంటారు అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు, ఏంటవి?
ఆహా! ఆ!
హార్ట్ అటాక్ కానీ పెరాలసిస్ కానీ వచ్చే అవకాశం ఉంది.
ఆహా!
మళ్ళీ వాటికి ఇంకో ఫ్రెండ్స్ కూడా ఉంటారు.
కా ఏది?
వాళ్ళు ఎవరు? థైరాయిడ్ కానీ, బరువు పెరగడం, బరువు తగ్గడం. ఎప్పుడైతే బరువు పెరిగారో ఆటోమేటిక్గా చిప్పలేరిపోతాయి. అంటే దాంతో వచ్చే ప్రాబ్లం ఏంటి? కీళ్ళ నొప్పులు. అంటే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా రావడానికి మెయిన్ కారణం మన రక్తంలో ఉన్న కొవ్వు శాతాన్ని మనం కరిగించుకోకపోవడం వల్ల. అయితే దానికోసం మన దగ్గర ఒక అద్భుతమైన ప్రోడక్ట్ ఉందండి. దీన్ని మనం ఫ్లాక్స్ అంటాం, తెలుగులో అవిసె గింజలు అంటాం. మీరు ఆలకించే ఉంటారు. ఈ మధ్యన డిపార్ట్మెంట్ స్టోర్స్లో కట్ట ఈ అవిసె గింజల పొడి కట్ట అమ్ముతున్నారు.
ఆయిల్ కూడా అమ్ముతున్నారు.
అయితే వాళ్ళు అక్కడ పొడి అమ్ముతున్నారు. మనం ఏంటి అంటే అదే అవిసె గింజలతోటి మన కంపెనీ వాళ్ళు ఆయిల్ తీసి జెల్ పిల్స్, ఆయిల్ని జెల్ పిల్స్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. పిండి మంచిదా ఆయిల్ మంచిదా?
ఆయిల్.
ఆయిల్ మంచిది. పిండి మనం వాడాలి అంటే మళ్ళీ దాంట్లో చపాతీ పిండిలో కలుపుకోవాలా, లేదంటే వేగించుకోవాలా, పిండి చేసుకోవాలి, బోల్డంత ప్రాసెస్. ట్యాబ్లెట్ అంటే జస్ట్ వేసుకుంటే సరిపోద్ది, ఇంకా రెండో గొడవే లేదు. కాకపోతే దానికన్నా ఇది బాగా ఎఫెక్టివ్గా కూడా పనిచేస్తుంది. అంటే ఇందులోని ఒమేగా 3, ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. ఈ ఫ్యాటీ యాసిడ్స్ ఏం చేస్తాయంటే మన రక్తనాళాల్లో పెరిగిపోయిన కొవ్వు శాతాన్ని కంప్లీట్గా కరిగించేస్తుంది. ఎప్పుడైతే కొవ్వు కరిగిందో మన హార్ట్కి బ్లడ్ పంపింగ్ అనేది పర్ఫెక్ట్గా జరుగుతుంది. ఎప్పుడైతే హార్ట్కి బ్లడ్ పంపింగ్ పర్ఫెక్ట్గా జరిగిందో మనకి బీపీ అనేది కంట్రోల్లోకి వచ్చేస్తుంది. బీపీ ట్యాబ్లెట్స్ డోసెస్ తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ కొన్నాళ్ళకి బీపీ ట్యాబ్లెట్స్ కూడా పూర్తిగా మానేయవచ్చు. అలాగే నెక్స్ట్ ఇందులో విటమిన్ ఈ ఎక్కువగా ఉంటుంది, మనకి స్కిన్ గ్లోని ఇంక్రీజ్ చేస్తుంది. అలాగే లేడీస్కి ఉన్న గైనిక్ ప్రాబ్లమ్స్ని క్లియర్ చేస్తుంది. మనకి అతి సూక్ష్మమైన నరాలు మన కంటి గుడ్డు వెనకాతలు ఉంటాయి, అక్కడ ఉన్న కొవ్వు శాతాన్ని కూడా కరిగించడం జరుగుతుంది. అలాగే లేడీస్కి మెనోపాజ్ ప్రాబ్లమ్స్ వస్తాయి, అంటే సర్టన్ ఏజ్ వచ్చిన తర్వాత పీరియడ్స్ ఆగిపోవడం, కొంతమంది కంటిన్యూ అవుతాయి, అటువంటి ప్రాబ్లమ్స్ని కూడా సెటరేట్ చేస్తుంది. అయితే ఇది ఎవరు వాడాలి ఎవరు వాడకూడదు అంటే, ఇందాకలా నేను చెప్పిన పదార్థాలు తిన్న వాళ్ళు అంటారు ఎవరు ఉంటారా? రోజు ఆయిల్ వాడని వాళ్ళు అంటే ఎవరైనా ఉంటారా? చికెన్ మటన్ తినడం మానేయగలమా? బజ్జీలు తినడం మానేయగలమా? మానలేము. కాబట్టి అవి తగ్గించుకుంటూ ఇది వాడుకుంటే ఇంకా మళ్ళీ లైఫ్ టైంలో హార్ట్ అటాక్ కానీ పెరాలసిస్ కానీ ఇటువంటి గుండె సంబంధించిన జబ్బులు రాకుండా మనల్ని మనం కాపాడుకునే వాళ్ళు అవుతాం. అలాగే వీటితో పాటు మనం డైలీ వాడే చాలా ప్రొడక్ట్స్ వల్ల కూడా మనకి ఆరోగ్యం దెబ్బతింటుంది. అంటే మనం వాడే టీ అనేది, టీ మొక్కలు ఎన్ని రకాలు ఉంటాయి? టీ మొక్కలు ఎన్ని రకాలు ఉంటాయి? 10-15 రకాలు ఉంటాయి. ఒకటే రకం, ఒకటే రకం ఉంటుంది.
10, 15.
టీ మొక్క అంటే ఒకటే, కాకపోతే ఏరియాస్ మారుతాయి. అస్సాం టీ అని అస్సాంలో పండుతుంది, డార్జిలింగ్లో పండుతుంది, హిమాలయ వేరే వేరే ఏరియాలో పండుతుంది తప్ప ఎక్కడ పండించినా టీ మొక్క అనేది ఒకటే. కానీ మనకి టీ బయట కొనుక్కోవడానికి వెళ్ళేటప్పుడు ఎన్ని రకాలుగా దొరుకుతుంది?
అన్ని రకాలైన.
మన మొక్క అయినా ఒకటే అయినప్పుడు టీ అన్ని రకాలు ఎందుకు అంటే ఏం లేదు. ఇప్పుడు అంటే టీ మొక్కకి కిందని ఫస్ట్ కిందని భూమికి టచ్ అయ్యే ఉంటాయి, ఏటవి ముదిరిపోయిన ఆకులు, దాని తర్వాత కొద్దిగా లేతాకులు ఉంటాయి, అలాగలాగా లాస్ట్కి వచ్చేసరికి చిగురు టాకులు ఉంటాయి.
ఫస్ట్
అయితే మనకి లేత చిగురు టాకులతో తయారు చేసేది మనం యాంటీ ఆక్సిడెంట్ టీ అంటాం. అది కేజీ అంటే మనకి 100 గ్రాములు 300 రూపాయలు ఉంటుంది. అందులోని యాంటీ ఆక్సిడెంట్స్ మన శరీరానికి చాలా అవసరం. అయితే దానికన్నా కొద్దిగా కిందకు వచ్చేసరికి అదే 100 గ్రాములు 250 ఉంటుంది. ఇంకా కింద ఆకులతో తయారు చేసేది 200 ఉంటుంది. ఇంకా కిందని తయారు చేసేది 100 గ్రాములు 100 రూపాయలకి వచ్చేస్తుంది.
100 గ్రాములు రూపాయలు.
అంటే మన దృష్టిలో ఏంటి అంటే ఏదైనా టీయే కదా అని చెప్పేసి మనం దేనికి వెళ్తాం?
ఏదైనా తక్కువ
ఈ లాస్ట్ ఉన్నదానికి డస్ట్ టీ అంటాం. డస్ట్ టీకి వెళ్తాం. ఈ డస్ట్ టీలో లేత చిగురుటాకుల్లో ఉన్న యాంటీ ఆక్సిడెంట్స్ ఆకు ముదిరేసరికి టెనిన్ కింద కన్వర్ట్ అవుతుంది. టెనిన్ అంటే మత్తు పదార్థం, అంటే సిగరెట్ల వాటిలో వాడేది. అందుకే టీ అలవాటు ఉన్న వాళ్ళు ఆ టైంకి టీ తాగకపోతే కొద్దిగా చికాకు ఉంటుంది. దేనికోసం అంటే ఆ మత్తుకు అలవాటు పడతారు. అయితే దీనివల్ల మనకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వచ్చేది వీటి వల్లే. అయితే ఇక్కడ మన కంపెనీ వాళ్ళు అస్సాం టీ లేత చిగురుటాకులతో తయారు చేసిన టీ ఇస్తున్నారు. అందులో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి. మన టీ ఎంత ఎక్కువ తాగినా ఆరోగ్యమే తప్ప ఎటువంటి హాని ఉండదు. అలాగే మన దగ్గర కుకింగ్ ఆయిల్ ఉంటుంది, క్వాంటిటీస్ ఆఫ్ ప్రోటీన్ ఇవన్నీ కూడా. అలాగే మనం డైలీ వాడుకునే షాంపూస్ కానీ, ఫేస్ పౌడర్ కానీ, టాల్కమ్ పౌడర్స్ కానీ, సబ్బులు కానీ, మన బాడీ మీద ఉదయం లేసి రాత్రి పడుకునే వరకు మన శరీరం మీద ఏటేటి వాడతాం అన్నీ ఉంటాయి. అలాగే దాంతోపాటు మన ఇంటికి సంబంధించి ఫ్లోర్ క్లీనరు, అలాగే బట్టలు ఉతుక్కునే లిక్విడ్, పౌడర్, గిన్నెలు తోముకునే లిక్విడ్, అలాగే టాయిలెట్ క్లీనర్, ఇటువంటి ప్రొడక్ట్స్ ఈ 4-5 రకాలు కూడా మన దగ్గర ఉంటాయి. అలాగే దాంతోపాటు లేడీస్కి సంబంధించి కాటిక అని చెప్పేసి లిప్స్టిక్ అని, నెయిల్ పాలిష్లు అని ఇలాగ చాలా రకాల ప్రొడక్ట్స్ ఉంటాయి. దాంతోపాటు మనకి రైతులకు సంబంధించిన అగ్రి ప్రొడక్ట్స్ కూడా ఉన్నాయి.